నమస్కారం, STV న్యూస్కు స్వాగతం. ఇక వివరాల్లోకి వెళ్తే
నెల్లూరు జిల్లా అల్లూరు మండలం సింగపేట గ్రామంలో 1986-87 విద్యా సంవత్సరంలో 7th class చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక సందడిగా మారింది. పూర్వ విద్యార్థులైన గండవరపు మురళీకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కార్యనిర్వాహకులుగా G Venkataramanareddy, A Babu, CH Madhava, G Hanumantharao, Aharon, Kavitha, Aparna, Radha పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్య నేర్పిన గురువులను బాణాసంచా వేడుకలతో బాజా భజంత్రీల మధ్య ఊరేగింపుగా స్కూల్ వద్దకు తోడుకొని వచ్చి పాదాభివందనాలు, పాలాభిషేకాలు చేసి ఆశీర్వాదం అందుకున్నారు. సుదీర్ఘకాలం తదుపరి కలిసిన పూర్వ విద్యార్థులందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఒకరికొకరు ఆలింగనాలతో పరిచయాలు చేసుకుని ఆనందోత్సాహాలతో తన్మయులయ్యారు.
ఒక తెగిన గాలిపటం లాంటిది. పీజీ పాస్ అయినప్పుడు my ambition was to become a doctor. మాకు ముందు బ్యాచ్ వరకు కూడా స్పాట్ వాల్యుయేషన్ ఉండేది. I mean paper ఎక్కడ
క్లాస్ చదివి ఇప్పటికీ 37 ఇయర్స్ అయిపోయింది. ఈ 37 ఇయర్స్ లో మా స్నేహితులు గాని మా గురువులు గాని వివిధ ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి అందరినీ ఒకసారిగా ఆత్మీయ కలయిక ద్వారా అందరినీ ఒకరికొకరు పరిచయం చేసుకోవాలని హ్యాపీగా ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇది చాలా సంతోషంగా ఉంది.
అయినా అందరూ మాట్లాడుకునే విధంగా అవకాశం కల్పించారు.
సీను.
అట్ the same time మా గురువుల్ని సత్కరించుకునే అవకాశం కూడా ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇది చాలా అంటే మాటల్లో వర్ణించలేనంత సంతోషమైన సమయం.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.